ఆ!
ఓకేనా?
ఓకే.
ఆన్ చేయడం ఆఫ్ చేయడం ఇక్కడే ఉంటుంది.
రెండు అదే.
రెండు ఇదే ఇక్కడ
ఏది?
ఈ బటను.
ఓకే.
ఈ బటను. ఓకేనా? ఇది కంఫర్ట్ అను లిక్విడ్ పోసుకునేది.
హ్మ్.
దీంట్లో కంఫర్ట్ పోసుకోండి, దీంట్లో లిక్విడ్ పోసుకోండి.
హ్మ్.
ఓకేనా? లోపల నెట్టేయండి. డోర్ ఓపెన్.
హ్మ్.
తొమ్మిది కేజీలు కదా, తొమ్మిది జతల వరకు వేసుకోవచ్చు.
హ్మ్. తొమ్మిది జతలు.
ఇలా డోర్ కొంచెం గట్టిగా అయింది.
ఎక్కువైతే అది
అంటే కేజీ అంటే ఒక జత?
జత
ఓరని అమ్మ, అవునా?
తడిస్తే బరువు ఎక్కువైతాయి అనమాట అవి.
కేజీ అంటే ఒక జత.
అందుకే ఆడ తొమ్మిది కిలోలు అంటే అంత వెయిట్‌కి వేయాలి.
ఆగు, జత అన్నావు కదా, రెండు చిన్న టైర్లు ఉంటాయి. ఎప్పుడు జత అయితే తెర కొడుతున్నా భయ్యా.
ఐదు జత కాదు.
మేము చెప్పడం అంటే మేము చెప్పే విధానంలో మేము చెప్తాం అంతే.
అది ఒక ఎస్టిమేషన్. Okay right, next continue.
డాయర్లు
ఇది ప్రోగ్రామ్స్ అనమాట. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మనం బట్టలు ఎలా ఉతకాలి అనేది ప్రోగ్రామ్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కాటన్ ఉంది కదా, కాటన్ అంటే కాటన్ షర్ట్లు, కాటన్ ప్యాంట్లు వేసుకోవాలి.
హ్మ్.
కాటన్ ప్లస్ కాటన్ రగ్గులు, కాటన్ శారీస్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్, ఇది డైలీ యూజ్ చేసేది, మనం రెగ్యులర్గా వాడుకోవచ్చు అనమాట.
అవును.
కిక్ థర్టీ, కిక్ థర్టీ అంటే ఒకటి లేదా రెండు జతలు వేసుకోవడానికి. ఎలర్జీ కేర్, ఇంట్లో పేషెంట్స్ బట్టలు ఉంటాయి కదా, సో వాళ్ళు, లేదంటే ఒకటి నుండి ఐదు సంవత్సరాలు ఉన్న పిల్లగాళ్ళకి వేసుకోవాలి.
హ్మ్.
హాట్ వాటర్ వస్తుంది దీంట్లో.
హుహు. అయితే ఇప్పుడు మనం మిక్స్‌డ్ అన్నిటికి చెద్దర్లు మన రోజు వరకు బట్టలేసినా అదేగా ఆప్షను?
చెద్దర్లు చెద్దర్లు దీంట్లో వేయకూడదు, హ్యాండ్ వుల్లో వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
యాక్టివ్ రిజర్వ్ ఉంది కదా, యాక్టివ్ రిజర్వ్ వచ్చేసి లోయర్లు, టీషర్ట్లు అవి వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కరెంట్ పోయింది.
అన్నీ కలిపేసుకోవాలంటే
ఇదిగా.
మిక్స్డ్ బ్యాగ్
అంటే ఇది
ఏది?
ఇది.
మిక్స్‌డ్.
మిక్స్డ్. ఓకే.
హ్యాండ్ వుల్ వచ్చేసి మీకు రగ్గులు, చెద్దర్లు అలాంటివి వేసుకోవాలి. డెలికేట్, డెలికేట్ ఉంది కదా, డెలికేట్ వచ్చేసి రంగెలిసే బట్టలు, చమ్కీ శారీస్ ఉంటాయి కదా, సో అలాంటివి.
హ్మ్.
ఈ డ్రమ్ డ్రమ్ క్లీన్, ఇది నెలకోసారి చేసుకోవాలి. ఇక్కడ రాసి ఉంటుంది చూడండి, డ్రమ్ క్లీన్
హ్మ్.
డ్రమ్ క్లీన్ ఎట్లా చేయాలా?
అది పౌడర్స్ ఉంటాయి, అవి అక్కడ ఆ పౌడర్.
కథ ఇదంతా.
డౌన్లోడ్ సైకిల్, బయట నానబెట్టిన బట్టలు ఉంటాయి కదా, దీంట్లో వేస్తే స్పిన్ చేసి ఆరేసి ఇస్తుంది.
హ్మ్. ఆ! అదే.
ఓకే.
మీరు ఏ ప్రోగ్రామ్ పెట్టుకున్నా సరే ఇక్కడ స్టార్ట్ ఉంది కదా, ఈ స్టార్ట్ నొక్కాలి, లేదంటే మిషన్ అలానే.
హ్మ్.
ఇదిగా భయ్యా, ఇది ఆను.
ఇది ఆను, ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకోవాలి, స్టార్ట్ కొట్టాలి.
ఆను, ఆఫు.
ఓకే, ఈ రెండు ఏంటి? సింప్ స్పిన్ టెంప్ అంటే
స్పిన్, ఇది స్పిన్ అనమాట. అంటే మీ తడి బట్టలు ఉంటాయి కదా బయట, దీంట్లో వేసారనుకోండి స్పిన్ చేస్తుంది.
ఉతక్కుంటా ఆమె జాడిచ్చి ఇది పిండేసి ఇచ్చిద్దనమాట అదే.
ఇది టెంపరేచరు ఆటోమేటిక్గా అడ్జస్ట్మెంట్ అవుతుంది.
జాడిచ్చేసి.
అదే అవుతుంది. మేము చేయాల్సింది ఏంది? ఇది ఆన్ చేసుకోవటం, ఇది ఏ ఏ బట్టలో అది పెట్టుకోవటం, ఇది నొక్కోవటం.
మిక్స్‌డ్ మీద పెట్టుకోవడమే.
అంతే,
దాని తర్వాత
దీంట్లో ఏసుకోవడం.
ఇంకేముండదు. అది అయిపోయినాక అదే ఇండికేషన్ వస్తుంది,
దీంట్లో ఏసుకోవడం.
ఇండికేషన్ ఎక్కడ వస్తుంది?
సౌండ్ వస్తుంది. ఇప్పుడు టింగ్ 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 అని సౌండ్ వస్తుంది. అప్పుడు వచ్చేసి బట్టలు చేసుకుంటూ అయిపోతుంది.
టైం అనేది మనం పెట్టుకోవడమేనా?
టైమింగ్ అదంతా అదే ఆటోమేటిక్, మీరు ఏం చేయడానికి ఉండదు. అదే వాటర్ తీసుకుంటుంది, అదే వదిలేస్తుంది,
టైం మనం పెట్టుకోవడం ఏం లేదు. సెట్ చేసుకోవడం ఏం లేదు.
ఏముండదు.
వాటర్ గుంజుకోవటం కూడా కావాల్సినంత ఆమె గుంజుకుంటుందా?
ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లోనే ఉంచుకోవడం
అంటే మనం ఎక్కువ ఏ బట్టలు అయితే యూజ్ చేస్తాం దాని మీద ఆప్షన్ పెట్టుకోవడమే. కాటన్ అయితే కాటను, సిల్క్ అయితే సిల్కు, ఆహ్, చెద్దర్లు అయితే చెద్దర్లు,
అంతే.
కల కల ఐ రెండు ఐ రెండు ఐ రెండు పెట్టుకుంటే
రోజు వరకు అయితే రోజు. అట్లా బాగోవు. అందుకే ఆడ అన్ని ఆప్షన్స్ ఇచ్చింది.
ఇప్పుడు అట్ట కాదు కదా, రెండు సిల్క్ వేస్తాం, రెండు కాటన్ వేస్తాం. నీ రెండు సిల్క్, నా రెండు కాటన్, అప్పుడు ఎట్లా?
అట్లా వేయకూడదు, అన్ని కాటన్ అన్న కాడ పెట్టు.
మిక్స్డ్ అలాంటి ఉన్నప్పుడు మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్లో వేసుకోవాలి.
ఇది ఒకటే పెట్టుకోవాలి, ఇదే ఎక్కువ వేసుకోవాలి.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు. ఏయ్ ఊరుకోవే, ఫంక్షన్ పోయినాం, నీ రెండు కా సిల్కి
అసలు కొత్త బట్టలు వేయకూడదు ఇందులో,
ఒక రెండు మూడు సార్లు వాడినాయి. నువ్వు ఫంక్షన్ పోయినావు, నీ రెండు సిల్కి, నా రెండు తెల్ల తెల్ల కాటన్, మా నాన్నేమో మామూలు, మా అమ్మయ్యో ముతక ముతక బట్టలు. ఎట్లా అయ్యే వేయచ్చు
వేయొద్దు అట్లా.
సురేష్ అది తీసి చూపించు ఎలా
వేయచ్చు
వేయచ్చు వేయచ్చు తమ్ముడు, వేయచ్చు కదా.
తీయాలో. వేయొచ్చన్నా, ఏం కాదన్నా.
వేయచ్చు మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్లో పెట్టుకోండి.
రైట్.
ఇదే పెట్టుకోవాలి ఎక్కువ కాటన్ అయితే అన్ని కాటన్ అయితే కాటన్ పెట్టుకోవాలి.
ఈ డ్రమ్ క్లీన్ అనేది ఎరి నెలకు ఒకసారి చేసుకుంటూ ఉండాలి.
ఏంటిది పౌడరా?
లేదంటే డ్రమ్ క్లీన్ డ్రమ్లో వేయాలి.
ఏడేయాలా?
దీంట్లో దీంట్లో వేయాలి.
దాంట్లో వేసి ఆన్ చేయాలి. జస్ట్ ఆన్
కొత్త
ఆ డ్రమ్ ఉంది కదా,
చేయాలి.
బట్టలు లేనప్పుడు ఎంత?
బట్టలు లేనప్పుడు
బట్టలు లేనప్పుడు ఇక్కడ డ్రమ్ ఇక్కడ ఇక్కడ డ్రమ్ క్లీన్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ పెట్టుకొని స్టార్ట్ కొట్టాలి.
అదే పౌడర్ వేసి
ఇప్పుడు ఎంత వేయాలి ఎంత వేయాలా?
మూడు ప్యాకెట్లు వస్తాయి దీంట్లో.
ఒక్కొక్క ప్యాకెట్ ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు?
అంటే దీన్ని కడగడం అని అర్థం, అంతేగా.
నెలకు ఒకసారి మూడు నెలలు వస్తుంది కడగడం అంతే
మూడు అంతే.
హాయిగా బకెట్లో పెట్టుకో, మంచిగా ఉతుక్కొని జాడించుకోవచ్చుగా. వామ్మో.
<laughs>
వాషింగ్ మిషన్ అంటే మనకి చేతులకు పని లేకుండా అదే చేసి పెట్టేది కాబట్టి తప్పదు మనకి.
ఓకే.
మరి నాకు
అది మీది.
ఉమ్.
ఇలా ఈ వాడకపోతే ఏమవుతుందంటే డ్రమ్ వెనకాల ప్యాకెట్ చేరిపోయి మళ్ళీ బట్ట స్మెల్ వస్తుంది మీకు.
అదే వాషింగ్ మిషన్ స్మెల్ వస్తే బాగోదు.
అది నోటితో తీయొద్దండి, కత్తెరతోనే కట్ చేసుకోవాలి.
ఓన్లీ కత్తెరతోనే ఇలా కట్ చేసి దాంట్లో వేయాలి.
చిన్నపిల్లల
ప్యాకెట్ మొత్తం వేయాలి.
ఇప్పుడు మనం ఈ ఈ బట్టలు ఉతికే ఆయిల్ ఎలా పోయాలా?
దగ్గర రానివ్వద్దు.
ఇదిగో చెప్పిన ఇక్కడ
ఏది అయ్యి తమ్ముడు ఇలా పోయానా?
దాంట్లోనే
ఏది ఇది ఇలా ఏమో పోయాలా?
కంఫర్ట్, దీంట్లో కంఫర్ట్, దీంట్లో లిక్విడ్.
లిక్విడ్ ఒక దాంట్లో, కంఫర్ట్ ఒక దాంట్లో, ఏరియల్ అది మరి
ఎంత పోసుకోవాలా?
అది మీ బట్టలు బట్ట
మన బట్టలను బట్టి
ఎగ్జాంపుల్ తొమ్మిది బట్టలు పెట్టినాం, తొమ్మిది బట్టలు పెట్టినాం, అప్పుడు ఎంత పోసుకోవాలా?
ఒక ఎంఎల్ ఉంటుంది కదా దాని మీద, ఆ ఎంఎల్
మూతలో
ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ అట్లా ఉంటాయి మూతలు.
ఆడ దాని మీద ఉంటాయా?
అది ట్యానిక్ చేస్తారు.
నెక్స్ట్
ఆహా, మూతలు కూడా ఉంటాయి దాని మీద.
ఇంకంతే. ఇది వచ్చేసి ఇది ఇలా మొత్తం పాకెట్ పట్టేసింది కదా, ఈ పాకెట్ తీసేయాలంటే ముందు ట్యాప్ బంద్ చేయండి.
ఉమ్. ఉమ్.
ఇలా రెగ్యులేటర్ టైప్లో ఇలా ఉందండి.
గ్యాస్ తీసినట్టు
గ్యాస్ తీసినట్టే
ఓకే.
ఇలా అలా తీసేసిన తర్వాత ఇలా చేయి హ్యాండ్ ఇక్కడ ఒకటి చేయండి సపోర్ట్
ఓహో, తిప్పాలా దాన్ని?
దాన్ని
ఓకే.
అవన్నీ తీసేయాలి.
కడిగేసుకోండి ట్యాప్ కింద.
ఊరిని అమ్మ అప్పుడు ఎన్ని పట్టినాయి?
జస్ట్ ట్యాప్ కింద కడిగితే అయిపోయింది.
ఇది పవర్ స్పేర్ లెక్కే ఉంది.
అంతే.
అంతే కదా? నేను సేమ్ కాడ పవర్ స్పేర్కి నకలు పడితే శుభ్రం తీ ఉన్నాయి ఇంకా మళ్ళీ.
మళ్ళీ యాజ్ చేదు
అది ట్యాప్ కింద పెడితే పోయింది. జస్ట్ చూపిస్తాను.
ఏదమ్మా
బకెట్లో నానబెట్టి కొంచెం సబ్బు రాసి మంచిగా రెండు దెబ్బలు వేసి జాడిచి దండ మీద ఎత్తే అసలు ఏ పని లేదు.
అంతే అండి.
ఇంత పనా?
అన్నా అయిపోయిందన్నా.
ఏడిది?
ఈ వాషింగ్ మిషన్ అయితే అయిపోయిందన్న.
టీవీ ఒకటి ఉంది కదా.
కొన్న బిల్లు ఇవ్వరు ఒకసారి?
కవర్ మరి కవర్ ఇస్తానన్నావుగా,
కవరా మేడం?
నాకు వేరే ములకల పెళ్ళి
కవర్ వచ్చేసి పదమూడు వందలు ఉంటుందండి.
ఒక కవరేనా?
పోవాలి.